ప్రజా సమస్యలను తక్షణం పరిష్కరించేలాగా పటిష్ట చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ప్రజావాణిలో భాగంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల నుండి ఆమె అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్ తో కలిసి అర్జీలను స్వీకరించారు. విద్య, వైద్యం, ఉపాధి, వ్యవసాయం, రెవెన్యూ, భూ సంబంధిత తదితర సమస్యలపై ప్రజల అర్జీలను సమర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి పటిష్ట చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. శాఖల వారీగా పెండింగ్ లో ఉన్న అర్జీలను వారంలోగా పరిష్కరించాలని సూచించారు. సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలను తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. అలాగే సంక్షేమ వసతి గృహాలు సంబంధిత అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తూ మెరుగైన విద్య, భోజన వసతులు కల్పించాలని, గ్రామాలలో నిర్వహిస్తున్న ఇందిరమ్మ ఇండ్ల సర్వేను సమర్థవంతంగా నిర్వహించేలాగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ ప్రజావాణిలో ఆర్డీఓ రత్న కళ్యాణి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు నాగనాయపేట ఉంది, మనకి కాలనీ ఇచ్చాము. వాళ్ళు చూసుకోవట్లేదు దాన్ని మున్సిపాలిటీ. ఉమ్. అక్కడ కంటిన్యూగా మొన్న కూడా చెప్పాను, చెత్త తీయట్లేదు అక్కడ. రూట్ పోయి మన వెహికల్స్ పోయేది కూడా అటు నుంచే వెళ్తాయి, అక్కడి నుంచి వెళ్ళి ఆ డంప్ యార్డ్కి వెళ్తాయి. ఆ, పెట్టండి. ఆ, చెత్త రోడ్డు మీద ఉంది, వాళ్ళ ఇబ్బంది కదా. ఫస్ట్ చెత్త తీపిండి. వాటర్ సంగతి ఏంది, మంచి సంగతి?
లేదు సార్, వస్తలే.
ఎస్. ఆ, సాటర్డే నుంచి, శనివారం నుంచి వస్తుందమ్మా.
శనివారం
వస్తుంది, శనివారం నుంచి వస్తుంది. ఆ, వస్తుంది అటు, శనివారం నుంచి వస్తుంది. ఆ, ముందు అక్కడ చెత్త తీపిచ్చండి ఫస్ట్. వీళ్ళ వెహికల్ పంపించండి, వీళ్ళ వెహికల్ పంపించండి, అంతా శుభ్రం చేయించండి.
లైట్స్ పెట్టండి సార్ అక్కడ ప్లీజ్.
ఇటు గోడ కట్టిస్తే ఒకటి సేఫ్టీ.
ఆ?
పెట్టియండి, చెరువు ఉంది కదా.
చెరువు ఉంది కదా సార్. ఆల్రెడీ ఒక యాక్సిడెంట్ అయింది.
ఆల్రెడీ ఒక ఆటో పిల్లలు పడ్డారు.
ఆటో పడ్డది, ఇద్దరు పిల్లలు పడ్డారు సార్.
అది కూడా ఒకటి పెట్టి సార్, కొంచెం ఎట్లన్నా చేసి అన్ని పనులు పెట్టియండి
బాగా danger.
ఇప్పుడు చెప్పాను కదా, మీ ముందే మాట్లాడాను,
సార్. అది పెట్టండి sir.
Okay sir, okay sir, thank you sir,
Thank you sir.
చెప్తాను కదా, అది అది కూడా మాట్లాడతాను.
thank you so much. Sir, please ఒకసారి చూడరా? ఇది చూడండి సార్, మీరే చూడండి.
ఇది బిల్డింగ్ పక్కకే సార్, బాబు పడ్డాడు ఇలా. మా బిల్డింగ్ ఇట్లా పక్కకి కొద్దిగా.
అగోండి, మస్తు చూడండి సార్, ప్లీజ్ ఒక్కసారి.
అది పూడ్పిమంటే ఎవ్వరు పూడ్పిస్తలేదు సార్, సంవత్సరం నుండి సార్.
కొంచెం ప్రాబ్లమ్స్.
డస్ట్ ముందు డస్ట్ తెప్పిద్దాము, చెత్త తెప్పించి మాట్లాడతాం.
సరే sir, thank you sir.
సార్, ముందు thank you sir. Thank you.